స్క్రీన్ టైమ్ పిల్లలకి ఇవ్వచ్చా మ్యామ్?
స్క్రీన్ టైమ్ అనేది ఇప్పుడున్న జనరేషన్స్లలో 5 ఇయర్స్ వరకు no screen time.
Okay.
Different, no, not at all. Even eating టైంలో అని చెప్పేసి మీకేదో వర్క్, పేరెంట్గా మీకేదో వర్క్ ఉందని పిల్లలకి టీవీ కానీ ఫోన్ కానీ ఇవ్వడం మానేసేయండి. అండ్ పిల్లలకి ఒంటరిగా టీవీ అస్సలు చూపించకండి.
Okay.
అండ్ వాళ్ళు ఒక్కరు కూర్చొని టీవీ చూస్తూ మీరు ఎక్కడో వర్క్ చేసుకోవడం అట్లా కూడా అస్సలు వద్దు.
Okay. హ్మ్.
అండ్ ఒకవేళ సరే బాగా బాబుకి ఆర్ పాపకి ఎక్కువ మంచిగా స్పీచ్ వస్తుంది, ఒక 4 to 5 years speech అయిన తర్వాత స్పీచ్ చాలా బాగా వస్తుంది అనమాట పిల్లలకి.
Okay. హ్మ్. Okay.
అప్పుడు కూడా మీ మదర్ టంగ్ని ఎక్కువ ఇవ్వండి.
Okay.
ఇవ్వడం వల్ల వాళ్ళకి ఏంటంటే అర్థమవుతుంది అనమాట, ఇంటికి అక్కడికి కోరిలేట్ చేసుకుంటారు. సో వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, మేము ఎలా మాట్లాడాలి అనేది కొంచెం కోరిలేటబుల్ ఎక్కువ ఉంటుంది.
Okay. Okay.
And స్క్రీన్ టైం ఇవ్వడం వల్ల, అంటే మేము ఈ కాజెస్ వల్లనే, ఈ రీజన్స్ వల్లనే ఆటిజం వస్తుంది అన్న దానికన్నా కూడా ఎక్కువ వచ్చే పర్సంటేజ్లు పిల్లలు ఎక్కువ స్క్రీన్ టైం ఇవ్వడం వల్లనే ఆటిజంలోకి వెళ్తున్నారు అనేది మాకు ఇప్పుడు మేము తెలుసుకుంటున్నాం అనమాట.
హ్మ్. తెలుసు. ఓకే.
ఎందుకంటే not every kid is the same.
హ్మ్.
ఇప్పుడు మేము ముగ్గురు పిల్లల్ని కూర్చోబెట్టాం టీవీ దగ్గర, ఒకడు ఏంటంటే కంప్లీట్గా టీవీలోనే ఉండిపోతాడు, ఇంకా ఇద్దరు పిల్లలు మేబీ డైవర్ట్ అవ్వచ్చు, వాళ్ళకి స్పీచ్ రావచ్చు, వీడికి స్పీచ్ రాకపోవచ్చు.
హ్మ్. ఓకే.
ఈ ముగ్గురులలో కూడా it's totally depends upon their personalities.
ఓకే. అవును.
So we can't estimate at that stage వీడు ఓకే వీడు ఇంతగానం చూస్తున్నాడు, వీడు చూడటం లేదా అని యాజ్ అ మదర్గా మీరు డిఫరెన్షియేట్ చేయలేరు.
ఓకే.
నాకు కూడా వచ్చి పేరెంట్స్ అడిగే కామన్ క్వశ్చన్ అనమాట, అదేంటండి అందరూ పిల్లలు స్క్రీన్ టైం చూస్తున్నారు కదా ఈ మధ్యలో, మరి ఎందుకు మా బాబుకే ఎందుకు డిలే వచ్చింది, మా పాపకే ఎందుకు డిలే వచ్చింది అని అడుగుతారు.
హ్మ్.
సో అదే చెప్తా అనమాట నేను, మీరు ఈ 3 కిడ్స్లలో we can differentiate, తిని ఎంతలాగా చూశాడు, మీరు ఎంత టైం ఇచ్చారో అది మీకే తెలుసు, వాళ్ళకే తెలుసు.
అవును. అవును.
We are outer people, we can't judge that time.
Okay.
So ఎంత లీనమై చూసాడా అనేది తెలియదు. ఇక్కడికి వచ్చాక కూడా పిల్లలు they use to హమ్, ఖాళీ కూర్చొని ABCD పాటలు పాడుకుంటూ ఉంటారు. అది కూడా ఎక్కువ మీ మదర్ టంగ్ ఏమో తెలుగు, మీరు ఇచ్చేదేమో ఇంగ్లీష్.
ఓకే. అవును.
సో అసలు ఆ లాంగ్వేజ్ కూడా వాళ్ళకి ఆ డిఫరెన్షియేట్ చేసుకోక ఒంటరిగా కూర్చొని నవ్వుకోవడం, అంటే ఆ స్క్రీన్ టైంని రిమెంబర్ చేసుకొని.
అవును. ఓకే.
ఎప్పుడైతే పిల్లలకు స్పీచ్ పికప్ అయ్యే స్టేజ్లో, అంటే ఎక్స్ప్రెషన్ పికప్ అయ్యే స్టేజ్లో మీరు ఇవన్నీ ఇవ్వడం వల్ల వాళ్ళ పేరును కూడా మర్చిపోతున్నారు. అంటే ఎందుకు చెప్తాను, స్క్రీన్ ఇచ్చేస్తారు, ఇద్దరే ఉంటారు, అమ్మ నాన్న ఇద్దరు ఉంటారు.
అవును.
సరే నాన్న బయటికి వెళ్ళిపోతారు, అమ్మ వర్క్ ఫ్రమ్ ఆఫీస్ చేయొచ్చు. ఎన్నిసార్లు పిలుస్తారండి మీరు ఇద్దరు బాబుని ఆర్ పాపని ఎన్నిసార్లు పిలుస్తారు?
హ్మ్.
సో మీరు పిలవడం తక్కువైపోతుంది. సో మెల్లగా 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 పేరునే మర్చిపోతారనమాట. సో కామన్గా వచ్చేది నేమ్ రెస్పాన్స్ లేకపోవడం.
Okay. ఓకే.
సో నేమ్ రెస్పాండ్ అవ్వరు, వాయిస్కి రెస్పాండ్ అవుతారు కానీ నేమ్ రెస్పాండ్ అవ్వకుండా వస్తున్నారు.
Okay.
సో అందుకనే there is మేము చెప్పేది don't use any screen time to the children until they are 5 years of age.
Oh! Okay.
Okay.